మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నా పేరు పూలా వెంకటరమణ, గుంతకల్ నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా పనిచేస్తున్నాను పార్టీ కోసం. మరి ఈరోజు అసలు జరగరాని సంఘటన ఏంటంటే, మేము పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానంతో, జనసేన పార్టీ పైన ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో కలిసిమెలిసి పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. కానీ ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీల్ని కూడా విచక్షణారహితంగా ఏమాత్రం కూడా ఆలోచన చేయకోకుండా బ్లేడ్లతో కట్ చేసి మమ్మల్ని, మా మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా ఈరోజు బ్లేడ్లతో మా ఫ్లెక్సీని కట్ చేయడం జరిగింది. మా బాధ ఏంటంటే, ఈ విధంగా విష సంస్కృతిని పెంచి పోషించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇట్లాంటి పనులు చేసుకుంటూ ముందుకు పోయినారని చెప్పానంటే, మా అభిమానులందరం కూడా మేము నిస్వార్థంతో పనిచేస్తున్నాము. ఇట్లాంటి మమ్మల్ని మన మా మా మనోభావాల్ని దెబ్బతీస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీలు చింపున్నారని చేసి చెప్పంటే మేము ఆవేశంగా తెలియకోకుండా వాళ్ళ వీళ్ళ అని చెప్పని ఒకరి పట్ల ఒకరి ద్వేషాను ద్వేషానురాగాలు ఇది చేసుకునేసి ఒకరి పట్ల ఒకరి ద్వేషాన్ని పెంచుకొని ముందుకు పోకోకుండా ఈరోజు మా గుంతకల్ మా గుంతకల్ టౌన్లో ఉన్నటువంటి డిఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆయన మెమరాండం కూడా ఇచ్చి ఇవ్వడం, కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు అయినటువంటి మేమందరం కూడాను Telugu Desam party, Bharatiya Janata party, Janasena party అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ యొక్క రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాము. మా జనసేన పార్టీ నాయకులమందరం కూడా ఇంత కష్టపడి పనిచేస్తూ ఉంటే ఇలాంటి ఇట్లా ఫ్లెక్సీలు చింపడము ఇట్లా చేసేదానివల్ల మా కార్యకర్తల్లో ఆవేశాలు పెరిగిపోతున్నాయి. లేదు వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని చెప్పని ఎవరి పట్ల వాళ్ళు తెలియకోకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద ద్వేషాలు పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే అనవసరంగా ఇలాంటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి రాజకీయాల్లో ఇట్లాంటివన్నీ ఇట్లా దురుద్దేశాలతో చేస్తుంటారు. కానీ దాన్ని మనం సొంత నిర్ణయాలు తీసుకోకుండా రెస్పెక్టివ్ డిఎస్పీ గారికి మేము కలిసి మెమరాండం ఇచ్చి, సార్ ఈ విధంగా ఇట్లా చేశారు, దీనివల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, ఇట్లాంటివి జరగకోకుండా ఎవరైతే చేశారో వాళ్ళని గుర్తించండి. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, గుంతకల్ పోలీసు వారు పెట్టినటువంటి సీసీ కెమెరాలు ఉన్నాయి, అదేవిధంగా మెడికల్ షాప్స్కి సంబంధించిన బ్యాంకులకు సంబంధించిన సీసీ కెమెరాలు ఉన్నాయి. మెయిన్ రోడ్లో నట్ట నడి రోడ్లో ఉన్నటువంటి ఈ ఫ్లెక్సీలు చింపిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా కనిపెట్టి వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఈ విధంగా చేస్తే భవిష్యత్తులో రాజకీయాల్లో ఉన్నటువంటి ఒకరికొకరు సరిపోకోకున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా గలాటాలు చేసుకునేసి ఇట్లా ఈ శాంతి భద్రతలు కూడాను దెబ్బతినేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్నటువంటి అభిమానంతో ఇట్లాంటి భవిష్యత్తులో జరగకూడదని, ఒకరి పట్ల ఒకరు ద్వేషాన్ని ద్వేషాలు పెంచుకోకూడదని చేసి చెప్పిన ఉద్దేశం చేత మన గుంతకల్ రెస్పెక్టెడ్ డిఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కూడా సవినీయంగా తెలియజేసుకున్నది ఏమంటే, ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరైతే చేస్తున్నారో ఇట్లాంటి కార్యక్రమాలు ఫుల్ స్టాప్ పెట్టండి. పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ రాష్ట్ర ప్రజల కోసం పనిచేసానికి మేము ముందుకు వచ్చాం తప్ప స్వార్థం కోసం మేము రాలేదు. కాబట్టి ఇట్లాంటివి చేస్తే గలాట్లు పెరగడము, వారు కొట్టుకోవడము ఇట్లాంటివి చేస్తే అనవసరమైనటువంటి ఇబ్బందులు లోను కాకోకుండా కాపాడాలని చెప్పని పోలీస్ వారికి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కంప్లైంట్ని వాళ్ళు ఇమ్మీడియట్గా దీనిపైన చర్య తీసుకుంటారని చేసి చెప్పని ఆశిస్తూ నమ్మకంతో ఈరోజు మేము ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.